ఈరోజు మనం కౌటిల్య అర్థశాస్త్రంలో పదో అధ్యాయంలో అరవై అరవై ఒకటి అరవై రెండు ప్రకరణంలో తెలుసుకోబోతున్నాం. గ్రామ దేవాలయము ఎద్దులు పది రోజుల లోపలనే ఈసగల ఆవులు ఆంబోతులు దండము నిచ్చుకొనవలసినది వలసినది లేదు. పశువులు పైరులను మేసి నష్టము కలిగించినప్పుడు పంటను బట్టి లెక్క వేసి నష్టమునకు రెండింతల పరిహారము వసూలు చేయవలెను. భూస్వామితో చెప్పక పశువులను అతని పొలములో మేపించు వారికి దండము పన్నెండు పణములను, విశృంఖలముగా వదిలివానికి దండము ఇరవై నాలుగు పణములు, మంద కాపరులకు ఇందులో సగ దండము, తోటలలో మేయు పశువులకు కూడా ఇదే దండము. కంచెను భగ్నము చేసిన పశు పశువుల శాలలోని ధాన్యమును గాని కళ్ళములో కళ్ళములోని ధాన్యమును గాని తీసివేసిన దండము దండము దీనికి రెండింతలు. పశువులకు కలిగిన హింసకు ప్రతీకారం చేయవలెను. అభయ వనములోని జంతువులకు గాని రక్షితములకు జంతువులకు గాని నష్టము కలిగించినప్పుడు భూస్వామికి తెలియపరిచిన వాటిని బాధించక తరిమివేయవలెను. పశువులను త్రోడుతో గాని త్రాడుతో గాని కొరడాతో గాని తరిమివేయవలెను. వాటిని మరి ఒక విధముగా హింసించు వానికి దండు పౌరుష దండము. పొడి పొడిచే పశువులకు స్పష్టమైన అపరాధము గాంచి పశువులను అన్ని ఉపాధ్య ఉపాయముల ద్వారా వారించవచ్చును. ఇది వివిక్ష క్షేత్ర పదహింస. గ్రామమందు నివాసం ఏర్పరచుకొనిన తర్వాత గ్రామ సముదాయము కార్యక్రమంలోని పాల్గొనిన కర్షకుడు చెల్లించే దండమును గ్రామమే తీసుకొనవలెను. పనిచేయుటకు మాని మానినందుకు కూలీ రెండింతల హిరణ్యము ఇయ్యని ఎడల ఇయ్యవలసిన వంతులకు రెండింతలు. ఉత్సవ సమయమందు ఇయ్యవలసిన భక్ష్యములను పానీయములను ఇయ్యవలసినందుకు ఇయ్యవలసిన వంతులకు రెండింతలు ఇయ్యవలెను. నాటక ప్రదర్శనకై ఇవ్వవలసిన వంతులకు ఇయ్యని వాడు తాను కాని తన జేనముగా తేజమునుగా ప్రదర్శనకు చూడరాదు. రహస్యముగా దాచిన దానిని చూచినప్పుడు వినినప్పుడు తన వంతుకు రెండింతలు ఇచ్చుకొనవలెను. అందరూ అందరికీ హితమగు కార్యములన్నింటినీ ఇట్లే చేయవలెను. అందరికీ హితమగు కార్యముకు సూచించి వారి ఆజ్ఞలను అందరూ తోడ లోబడవలెను. ఆ పనులను చేయువానికి పన్నెండు పణములు దండము. అట్లుగాక అందరూ కలిసి అతనిని కొట్టిన యెడల వారికి ఒక్కొక్కరికి రెండంతల అపరాధం చెల్లించవలెను. అతనికి హింసించు వారికి శిక్ష మరింత కఠినముగా ఉండవలెను. వారిలో పెద్దరికమును బ్రాహ్మణుని నుండి వరుసగా నిర్ణయించవలెను. ఉత్సవములలో చేయవలసిన పనులను బ్రాహ్మణుడు చేయకపోయిన బ్రాహ్మణులు అంశమును పొందవలెను. దీనిని బట్టి దేశము, జాతి, కులము, సంఘము మొదలగు వాటి విషయమును ఒడంబడికలను ఉల్లంఘించినట్టు వారికి తెలుసుకొనవలెను. దేశ హితమునకు జలధారలకు రహదారులపై వంతెనలను, గ్రామమునకు శోభ తెచ్చి కట్టు కట్టడములను రక్షణ సాధనములు నిర్మించు వారికి ఎడల ప్రియముడు ప్రియుడుగాను హితుడుగాను ఉండవలెను. ఇది ధర్మస్థేయమును మూడో అధికరణమందు వాస్తకము అందు అందు విపరీత క్షేత్ర హింస వాస్తకము సమాప్తము సమయ శాసన కర్మ ఒడంబడికను ఉల్లంఘించడం అనే పదో అధ్యాయం.